నా దోషములు నా తల వెంట్రుకల కంటే యథార్థంగా ఒప్పుకున్నాడు. అలాంటి మంచి మనసు ఉంది కనుకనే దావీదు దేవుని చిత్తానుసారమైన మనసు గలవాడు అనిపించుకున్నాడు. సో ఈరోజు మనం పడిపోయిన వారి యెడల కనికరం చూపిద్దాం, తిరిగి వారిని నిలబెట్టడానికి ప్రయత్నం చేద్దాం. తొట్రుపడిన వారికి చేయూతనిద్దాం, అసహించుకొనక వారిని కరుణిద్దాం. కనికరం గలవాడు కనికరం కలిగిన తీర్పు పొందుతాడు, కనికరం లేనివాడు కనికరం లేని తీర్పు పొందుతాడు. కనికరం తీర్పును మించి అతిశయపడుతుంది. సో పుట్టిన ఎవరూ ఒకేసారి పరిపూర్ణులు కారు, క్రమక్రమంగా ఒకనాటికి పరిపూర్ణతలోకి వస్తారు. మనం కూడా మనం చిన్న చిన్నగా క్రమక్రమంగా నిలదొక్కుతున్నాం. పాపం మనకంటే వెనక స్టార్ట్ అయిన వాళ్ళు ఇప్పుడే ప్రారంభమయ్యారు కనుక పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ వాళ్ళు మనల్ని అందుకోవడానికి ట్రై చేస్తారు. మనం చేయూతనివ్వాలి. పసిపాప పడ్డకాడే కూర్చొని ఏడుస్తూ ఉంటే అమ్మ వెళ్ళి బిడ్డను లేపిద్ది, ధైర్యపరిచిద్ది. తర్వాత బిడ్డ మళ్ళీ నడక ప్రారంభించింది. అట్లా జీవితంలో ఒక పాప నడక నేర్చుకునేసరికి ఎన్నోసార్లు పడిపోతుంది, అమ్మ ఎన్నోసార్లు నిలబెడుతుంది. అమ్మ విసుక్కోదు, పాప కూడా ప్రయత్నం మానుకోదు. సో ఒక ఆత్మను రక్షించిన వ్యక్తిగా జారి పడిపోయిన వాళ్ళ విషయంలో నువ్వు విసుక్కోకూడదు. అలాగే ఈ పడుతున్న వాళ్ళు పడ్డకాడే ఉండకూడదు, నిలబడటానికి ప్రయత్నం చేయాలి, గెలవటానికి ప్రయత్నం చేయాలి, దేవుని శక్తి పొందుకోవటానికి సిద్ధపడాలి. సో నిలబెట్టడమే కాదు, వారిని భౌతికంగా ప్రోత్సహించి నిలబెట్టడమే కాదు, ఆత్మీయంగా వారి కోసం ప్రార్థన విజ్ఞాపన చేయాలి. ఒకరి కోసం ఒకరు విజ్ఞాపన చేయాలి. Praise the Lord. ఇప్పుడు మనం విన్నదానిలోని సారాంశం చెప్తున్నాను. దేవుని సెలవైతే ఆ మూలవాక్యం దగ్గర ఎందుకు చదివించాను అది మీకు దేవుని చిత్తమైతే నెక్స్ట్ వీక్లో నేను అందిస్తాను. టైం లేదు. సో మోకాళ్ళు వేద్దాం, మోకాళ్ళు వేద్దాం. అందరం మోకాళ్ళ మీదకి వచ్చి కాస్త ప్రార్థన చేసుకుని ముగింపులోకి వెళ్దాం. జూమ్లో ఉన్న వాళ్ళు కూడా మీకు పాసిబిలిటీ ఉంటే మోకాళ్ళు వేయండి, మోకాళ్ళ మీద ఉందాం. ఈరోజు విన్నారు కదా, ప్రతి సంగతిని కూడా గ్రహించారు కదా. ప్రార్థన చేయండి. ఏమైనా లోపాలుంటే యథార్థ హృదయంతో ఒప్పుకుందాం, సరి చేసుకుందాం. ఓ తల్లి, నీ ప్రార్థన నీ బిడ్డలకి ఎంత ఉపయోగమో తెలుసా? ఓ తండ్రి, నీ విజ్ఞాపన నీ బిడ్డలకి ఎంత భద్రతో తెలుసా? శాపగ్రస్తమైన వారి జీవిత అనుభవాల్ని మారుస్తుంది నీ ప్రార్థన. నీ పిల్లలకు రక్షణ ప్రాకారం అవుతుంది, భద్రతా వలయం అవుతుంది. రెండు సంఘటనలు చెప్పాను నేను, నిజంగా జరిగిన విషయాలు. ప్రార్థన చేయి.
ఈరోజు దేవా, నీవు నాతో మాట్లాడినందుకు వందనాలు. నాలో ఉన్నాయి కొన్ని తప్పులు, కొన్ని తప్పు ఆలోచనలు ఉన్నాయి, దయతో క్షమించు, దయతో మన్నించు ప్రభువా, మన్నించు ప్రభువా. నేను అపార్థం చేసుకున్నాను. కొన్ని విషయాలు నిజంగా స్ట్రైట్గా నాతో మాట్లాడావు. ఇలాంటి లోపాలు నా దగ్గర పెట్టుకొని ఆశీర్వాదాన్ని కోరుతున్నా, ఎలా వస్తుంది తండ్రి? పొరపాటు తలంపులు, పొరపాటు ఆలోచనలు, అసూయ బుద్ధి నా మనసులో పెట్టుకున్నాను. ఇతరులను అసహించుకునే బుద్ధి నా మనసులో పెట్టుకున్నాను. వారికంటే నేను మంచివాడిని, మంచిదాన్ని అనుకునే బుద్ధి నా దగ్గర పెట్టుకున్నాను. బలహీనలను ఊతమిచ్చి నిలబెట్టకుండా, పడిపోయిన వారి మీద కనికరం చూపకుండా, వారిని అసహించుకొని వారిని తృణీకరించి ఇబ్బంది పెట్టాను. నన్ను మన్నించు తండ్రి. వారికి చోటు ఇవ్వాలి, తిరిగి దిద్దుకోవడానికి అవకాశం ఇవ్వాలి ప్రభువా. తిరిగి నీతో వారిని కలపాలి. ఇది ఒక తల్లి ప్రేమ, ఒక తండ్రి ప్రేమ, ఒక అన్న ప్రేమ, ఒక అక్క ప్రేమ. దేవా, మాలో ఆ ప్రేమ నింపు తండ్రి. ప్రతి అనుభవాన్ని యథార్థ హృదయంతో ఒప్పుకుని నీ ఆత్మచేత ప్రేరేపించబడిన వాడే యథార్థంగా ఉన్న సంగతులన్నీ ఓపెన్గా రాసుకున్నాడు. తానేమై ఉన్నాడో ఈ దోషం ఆ దోషం అని చెప్పలేదు, కానీ ఆ దోషములని నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నాయని యథార్థ హృదయంతో ఒప్పుకున్నాడు దావీదు. నిరపరాధి రక్తమును అప్పగించి తిని దేవా, అయ్యో చిందించి తిని దేవా అన్నాడు. మేము కూడా యథార్థంగా నీ ముందు ఉండాలి. అవకాశం ఉన్నంత వరకు ప్రజల ముందు కూడా యథార్థంగానే ఉండాలి. వేషధారణ, కపటపు నడత మాకు దూరం చేయి. మా బిడ్డల్ని కూడా ప్రోత్సహించు. మాలో ఉన్న స్వాతిశయం, స్వనీతి, ఇతరుల కంటే మేము మంచి, ఇతరుల కంటే మేము ఎక్కువ, ఇతరుల కంటే మాకు భక్తి ఎక్కువ, ఇతరుల కంటే మాకు పరిశుద్ధత ఎక్కువ, ఇతరుల కంటే మాకు నీతి ఎక్కువ, ఇతరుల కంటే మాకు ప్రార్థనా అనుభవం ఎక్కువ, మోకాళ్ళ అనుభవం ఎక్కువ, అది ఎక్కువ, ఇది ఎక్కువ, దేన్ని బట్టి కూడా ఇతరుల మీద విర్రవేగటానికి లేదు ప్రభు, అతిశయపడటానికి లేదు ప్రభు. క్షమించు. మేమేమై ఉన్నామో అది నీ కృప వలననే అయి ఉన్నాము. అంటే నీవు సహాయం చేస్తే అయ్యాము, కానీ లేకపోతే అందరికంటే చెడ్డవారం. అపోస్తలుడైన పౌలంతటి వాడు అన్నాడు, తిమోతి, పాపులందరినీ నిలబెట్టి ప్రధాన పాపి అని పిలిస్తే నేనే ముందు వస్తాను తిమోతి అన్నాడు పౌలు. పాపులందరిలోకి ప్రధాన పాపిని తిమోతి. నేను యేసు పోలి యేసును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్న పౌలు తన జీవిత విషయంలో తను ఏమై ఉన్నాడు, ఎంత దీనుడై తగ్గించుకున్నాడు.
ఆ తగ్గింపు నేర్పండి. స్వనీతిని చూసి అతిశయపడి స్వనీతి మంతులంగా మేము ఉండకుండా మా నీతిని ఆధారం చేసుకోకుండా నీ కృపను ఆధారం చేసుకుని నిరంతరం బ్రతుకున్నట్లు మమ్మల్ని బలపరచండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు తొట్టుపడి ఉన్నారు, ఎవరు జారిపోయి ఉన్నారు, ఎవరు కృంగిపోయి ఉన్నారో, ఎవరు కుములుతున్నారో, లైవ్ ద్వారా వీక్షించే వాళ్ళు, తర్వాత వీక్షించబోతున్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఏ విధమైన స్థితిలో ఉన్నారో బిడ్డల్ని లేవనెత్తండి ప్రభువా, పరిపూర్ణతలోకి నడిపించండి. పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ కాదు, ఇక నిలకడగా నిలిచి నీ కొరకు పరుగులెత్తే విధంగా స్థిరపరచండి. శక్తినివ్వండి. మా ఎముకలకు సత్వనివ్వండి, మా కాళ్లకు బలమునివ్వండి, మా మోకాళ్లకు శక్తినివ్వండి, మా నడతల్ని స్థిరపరచండి. చంచల మనసు మా నుండి తొలగించి స్థిరమైన మనసు మా అంతరంగంలో నూతనంగా పుట్టించండి. దేవా, శుద్ధ హృదయం మాకు దయచేయండి.
దయచే
క్రొత్త తైలముతో మమ్మల్ని అభిషేకించండి.
స్తోత్రం.
పాపానికి బలహీనతలకు చోటిచ్చే ఆ బలహీనమైన మనసు మా నుండి తొలగించి,
తొలగించి.
చెడుతన విషయంలో రోషం కలిగి దాన్ని దరి చేరనీయకుండా ఉండటానికి కావాల్సిన శక్తిని, ఆ మెలకువని, ఆ మంచి మనస్సాక్షిని, ఆ వివేకం గల హృదయాన్ని, ఆత్మ బలాన్ని మాకందరికీ దయచేయండి. ఈరోజు నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకే వందనాలు చెల్లిస్తున్నాను. వీక్షిస్తున్న వారందరినీ కూడా మీరు బాగు చేయండి. రోగులు ఎంతమంది ఉన్నారో యేసు క్రీస్తు నామంలో వారు లేవనెత్తబడుదురుగాక, స్వస్థత పొందుదురుగాక.
ఆమేన్.
ఆత్మీయ జీవితంలో బలహీనులు ఎంతమంది ఉన్నారు, వారందరూ కూడా లేవనెత్తబడుదురుగాక.
ఆమేన్.
శరీర సంబంధమైన జబ్బులతో ఎంతమంది మూలుగుతున్నారో, అల్లాడుతున్నారో, పేషెంట్స్గా ఉన్నారో, cancer, H I V positive, hepatitis B, liver జబ్బులు, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల జబ్బులు, మెదడు జబ్బులు, నరముల జబ్బులు, చర్మ రోగములు, ఫిడ్స్ బలహీనత, పక్షవాతము జబ్బు, చిన్నపిల్లల రోగాలు, పెద్దల రోగాలు, మచ్చల బలహీనతలు, ఫైల్స్ బలహీనతలు, మలల సమస్యలు, రకరకాల క్యాన్సర్ బలహీనతలు, గొంతు cancer, thyroid cancer, bone cancer, ఊపిరితిత్తుల క్యాన్సర్, బ్రెయిన్లో క్యాన్సర్ ట్యూమర్స్.
యేసయ్యా.
ఓ తండ్రి, ఎన్ని రకాల జబ్బులతో బిడ్డలు అల్లాడుతున్నారు. బిడ్డల కోసం చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నాం విశ్వాసంతో. ప్రభు స్వస్థపరచండి.
స్వస్థపరచ.
ఎంతమంది బాగుపడుతున్నారని ఫోన్ చేస్తా ఉన్నారు ప్రభు. ఎంతమంది ఇదిగో మేము బాగుపడుతున్నాం, మేము స్వస్థత పొందుతున్నాం, దేవుడు మమ్మల్ని స్వస్థపరుస్తున్నాడని ఫోన్స్ ద్వారా తెలియజేస్తా ఉన్నారు ప్రభు. బిడ్డల కోసం మరొకసారి చేతులు ఎత్తుతున్నాను. దయతో వారిని ముట్టండి, బాగు చేయండి, బలహీనత నుంచి విడుదల కలుగును గాక యేసునామములో.
ఆమేన్.
మాకు భౌతికమైన అక్కరలకైనా ఆత్మ సంబంధమైన అక్కరలకైనా నువ్వే దిక్కు ప్రభువా. మాకు అన్నం పెట్టేది నువ్వే, ఆత్మీయ ఆహారం పెట్టేది కూడా నువ్వే. ఆత్మీయ ఆహారానికి నీ వైపును, అన్నం కోసం మరొకటి వైపు చూసామా?
స్తోత్రం.
మహిమ వస్త్రాల కోసం నీ వైపే చూస్తున్నాం, మరి శరీరాలకు సిగ్గు కప్పుకునే వస్త్రాలు ఇంకొకటి కోసం చూసామా? రెండిటికి చాలిన దేవుడవు నీవు, రెండు ఇచ్చేవాడవు నీవే గనుక అన్నిటి కొరకు నీ వైపే చూస్తున్నా.
స్తోత్రం.
మా బిడ్డలు కష్టపడి చదివిన వాళ్ళకి జాబ్స్ ఇవ్వండి. క్రైస్తవుడు అంటే ఉద్యోగం సద్యోగం లేకుండా తిరిగేవాడు కాదు.
స్తోత్రం.
వాళ్ళు మెరిట్, స్టడీలో మెరిట్, ర్యాంకులో మెరిట్, జాబ్స్లో కూడా మెరిట్.
హల్లెలూయా. స్తోత్రం.
మంచి మంచి ఉన్నతమైన పదవులలో, హోదాలలో నీ పిల్లల్ని జాయిన్ చేయండి, జాబులు ఇవ్వండి ప్రభా, బిడ్డలకి జాబులు ఇవ్వండి.
అవును. స్తోత్రం.
ఎస్తేర్ని రాణి స్థానంలో చేర్చావు కాబట్టి యూదులు కాపాడబడ్డారు.
ఆమేన్. ఆమేన్.
నెహెమ్యాని రాజు దగ్గర ఉంచావు కాబట్టి పడిపోయిన యెరూషలేము ప్రాకారాలు కట్టబడ్డాయి.
స్తోత్రం.
యోసేపు ఐగుప్తు ఏలికయ్యాడు కాబట్టి నా ప్రభువా యాకోబు ఇంటి వారు కాపాడబడ్డారు.
స్తోత్రం.
ఐగుప్తీయులు కూడా చాలామంది కాపాడబడ్డారు.
అవును.
అనేకులు బ్రతుకున్నట్లు, అనేకులకు మేలు కలుగునట్లు
స్తోత్రం. స్తోత్రం.
సేవలో నియమించబడ్డ వాళ్ళని సేవకి, భౌతికంగా అనేక మంది బిడ్డలకు సపోర్ట్ చేయడానికి ఆయా ప్రభుత్వ ఉద్యోగాల్లో, ఆయా స్థానాల్లో, ఆయా హోదాల్లో నీ బిడ్డలు ఎక్కడ ఉండాలో వారిని అక్కడ ఉంచుదేవా.
హల్లెలూయా. స్తోత్రం. స్తోత్రం.
నీ పిల్లలకు మేలు జరుగునట్లు, న్యాయము జరుగునట్లు
అవునయ్యా.
నీ బిడ్డలకు మంచి హోదాలు ఇవ్వు, మంచి స్థానాలు ఇవ్వు.
స్తోత్రం.
చదువులో కూడా నాయన యేసుప్రభు నమ్మిన వాళ్ళు వెనకబడ్డారు, ఇంతే వాళ్ళ చదువులు సరిగా ఉండవు సావు అనే పరిస్థితి ఉండకూడదు. వారి చదువు బాగుంటుంది, వారి పద్ధతి బాగుంటుంది, వారి క్రమం బాగుంటుంది, వారి క్రమశిక్షణ బాగుంటుంది, వారి సాక్ష్యం బాగుంటుంది, వారి క్యారెక్టర్ బాగుంటుంది.
స్తోత్రం. స్తోత్రం.
కాలేజీలో అందరూ ఒక ఎత్తు, అదిగో ఆ అమ్మాయి దేవుడు నమ్ముకున్న అమ్మాయి, అమ్మాయి క్యారెక్టర్ వేరు. కాలేజీలో మొత్తం ఒక కాలేజీ మొత్తం ఒక ఎత్తు, అదిగో అతని అతను వేరు, అతని క్యారెక్టర్ వేరు, అతడు యేసు ప్రభు నమ్ముకున్నాడు, స్పెషల్గానే ఉంటాడు అనే విధంగా మా బిడ్డల్ని సిద్ధపరచండి, తయారు చేయండి దేవా.
స్తోత్రం. స్తోత్రం.
దద్దమ్మలుగా ఉండకూడదు ప్రభా, షార్ప్గా ఉండాలి.
అవునయ్యా. అవును.
హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు, మా బిడ్డలందరూ కూడా షార్ప్గా ఉండాలి, చురుగ్గా ఉండాలి ప్రభా.
స్తోత్రం. అవునయ్యా.
అబద్ధాన్ని నమ్మిన వాళ్ళకే అంత చురుకుదనంతో ఉంటే, సత్య దేవుడైన నిన్ను నమ్మిన మాకెంత చురుకు ఉండాలి తండ్రి, ఎంత మెలకు ఉండాలి, ఎంత జ్ఞానం ఉండాలి.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
మా బిడ్డలు కూడా అన్ని స్టడీ చేయాలి ప్రభా.
స్తోత్రం.
అయ్యా నేను ఒక అంతస్తుకు ప్రయాణం చేశాను, నా బిడ్డలు ఇంకా మించి
హల్లెలూయా.
పరిపూర్ణతలోకి వెళ్ళాలి, ఇంకా గొప్ప గొప్ప పాత్రలు కావాలి.
ఆమేన్.
కార్యము చేయదేవా, కార్యము చేయదేవా.
స్తోత్రం. స్తోత్రం.
అన్నను అందుకుంటే చాలు, అన్న అన్నం పెట్టిన అందుకుంటే చాలు అని అంతటి అంతటితో ఆలోచించడం కాదు, మించి వెళ్ళాలి, ఇంకా గొప్పగా ఆత్మలను గెలవాలి, ఇంకా గొప్పగా అనేకులకు సమాధానం చెప్పాలి అనే రోషం, అలాంటి పట్టుదల నా బిడ్డలకు దయచేయి.
స్తోత్రం. ఆమేన్. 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 దయచేయి.
నేను ఎవరెవరు ఏ ప్రాబ్లంలో ఉన్నారో, అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, చెప్పసఖ్యంగాని కలతల్లో, కన్నీళ్లలో, వేదనల్లో, ఎదిగొచ్చిన పిల్లలకు పెళ్లిళ్ళుగా కల్లాడుతున్న వాళ్ళు, సరైన సంబంధాలు రాక ఇబ్బంది పడుతున్న స్థితిలో ఉన్నవాళ్ళు, మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, దేవా దయచూపు, వారికి మంచి భాగస్వాములను దయచేయమని వేడు వేడుకుంటున్న వారి పక్షమున ప్రార్థన చేస్తున్నాను దేవా.
దయ దేవా స్తోత్రం,
కనికరించు కన్న తండ్రి, కృప చూపు నాయన, నీకు స్తోత్రములు.
స్తోత్రం,
నువ్వు జాలిగల దేవుడవు, దయగల దేవుడవు, కరుణాసముద్రుడవు, కృపగల దేవుడవు, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏది లేదు దేవా.
స్తోత్రం.
దయతో జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకం చేసుకో.
మా బిడ్డలందరికీ కృప చూపమని, ఇక్కడున్న బిడ్డలు, లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలు అందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తూ, ఇప్పటికే నువ్వు చేసిన కార్యాలన్నిటి కొరకు మనసారా కృతజ్ఞత స్తోత్రాలు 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 చెల్లిస్తూ, మా ముందున్న కార్యములు THANDRISANNIDHIMINISTRIES ద్వారా నువ్వు జరిగించబోనుకున్న కార్యములన్నీ కూడా కృపతో జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం, స్తోత్రం. జ్ఞాపకం చేసుకో.
అన్ని ప్రాంతాలకు పరిచర్య విస్తరించాలి.
ఆమేన్,
మారుమూల గ్రామాలు, పట్టణాలు, పల్లెలు, రాష్ట్రాలకు పరిచర్య విస్తరించాలి.
ఆమేన్, ఆమేన్.
దైవజనాంగం సిద్ధమవుతున్నారు దేవా, ఇంకా అనేకుల్ని సిద్ధపరచు దేవా.
సిద్ధపరచండి.
అన్ని లెక్కల్లో, అన్ని కొలతల్లో, ఉపదేశంలో కావచ్చు, క్యారెక్టర్లో కావచ్చు, భక్తిలో కావచ్చు, ఆత్మీయతలో కావచ్చు, పరిశుద్ధ జీవితంలో కావచ్చు, వ్యవహారంలో కావచ్చు, నీతో వ్యవహరించే విషయంలో, ప్రజలతో వ్యవహరించే విషయంలో మంచి నేర్పు గలవారై, సామర్థ్యము, నమ్మకత్వం కలిగిన వారై అనేకులు సిద్ధపరచబడాలి.
స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా, అవునయ్యా.
స్త్రీలు తయారవ్వాలి, పురుషులు తయారవ్వాలి.
స్తోత్రం, స్తోత్రం.
గ్రామాలకు, పట్టణాలకు, పల్లెలకు, అడవుల్లో సైతం సేవ జరగాలి ప్రభువా.
అవునయ్యా.
పరిచయం విస్తృతపరచండి, విస్తరింప చేయండి.
స్తోత్రం.
ఓ దేవా, మీరు మొదలు పెట్టారు అనేక ప్రాంతాల్లో ఇప్పటికే పరిచర్య జరిగిస్తున్నారు, ఇంకా యేసు నామములో విస్తరిల్లును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
కనికరించు ప్రభువా,
స్తోత్రం,
కనికరించు. ఆయా ప్రాంతాల్లో, దూర దూర ప్రదేశాల్లో ఉండి ఎప్పుడు పిలుస్తాడా అనే పిలుపు కోసం ఎదురు చూసిన బిడ్డలు ఉన్నారు ప్రభువా. నీ దాసుడు పిలుపు కొరకు మేము రెడీగా ఉన్నాం, మీరు పిలిస్తే వస్తాం, మీ ఉపదేశం వింటాం, బలపడతాం, మేము కూడా దేవుని పని కొరకు నిలబడతామని అనేక మంది ఆశగా ఎదురు చూస్తున్నారు.
స్తోత్రం, స్తోత్రం.
వారందరినీ గ్యాదర్ చేసి వారికి ఉపదేశం చేయడానికి కావాల్సిన జీవమును, అభిషేకం, అనుకూల పరిస్థితులను, అనుకూల స్థితిని దయచేయండి.
దయచేయండి,
వారు ఒకవేళ ఉండాల్సి ఉంటే వారి అకామిడేషన్ కోసం కూడా కావాల్సిన ఏర్పాట్లు అన్నీ దయచేయండి.
దయచేయండి.
బిడ్డలందరినీ దీవించమని స్తుతి మహిమ ఘనత నీకు చెల్లిస్తూ తిరిగి వెళ్ళనయుండగా మార్గమందు తోడై ఉండమని, మోకాళ్ళు ఇంతసేపు మొరపెట్టిన బిడ్డలందరికీ నీ కృపాహస్తం తోడుగా ఉంచమని, వారిని స్వస్థపరచమని, శుద్ధులను గావించమని, అపరాధములు చేసిన వారైతే దయతో క్షమించి వారిని ఇది మొదలుకు నూతనపరిచి పరిపూర్ణతలోకి నడిపించమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఇప్పటికే మినిస్ట్రీలో ఉండి పరిచర్య చేసిన సేవక గణమంతటిని కూడా జ్ఞాపకం చేసుకో.
స్తోత్రం, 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 స్తోత్రం. అవునయ్యా, జ్ఞాపకం చేసుకో.
స్వార్థము, స్వలాభాపేక్ష, గర్వము, ఆత్మీయ నాయకుని తృణీకరించే తత్వము, ఆత్మీయ నాయకుని సలహా సంప్రదింపులతో నిమిత్తం లేకుండా సొంత పెత్తనాలు, సొంత ఆలోచనలు, సొంత వ్యవహారాల్లో ముందుకు వెళ్ళేటువంటి నైజము వారి నుండి తొలగించి దీన మనస్కుల యథార్థ హృదయులై కృతజ్ఞతా బుద్ధి గలవారై ఆత్మీయ నాయకునికి విధేయత చూపి చక్కగా క్రమంగా ముందుకు సాగిపోయే కృప దయచేయమని బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. కృప దయచేయి. ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణప్రియుడు, లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
THANDRISANNIDHIMINISTRIES పరిచర్యకు వ్యతిరేకంగా లేస్తున్న దుష్ట శక్తుల ప్రభావం యేసు నామములో అణగారిపోవును గాక.
ఆమేన్.
సార్వత్రిక సంఘమంతటికి క్షేమమగును గాక.
ఆమేన్.
యెరూషలేమునకు క్షేమమగును గాక.
ఆమేన్.
సియోనులో నుండి ప్రభు యొక్క ఆశీర్వాదం మన మీదకి వచ్చుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసునా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసునా, తనివి తీరదు నా మనసునా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా.
స్తోత్రం.
కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు మా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా యేసురాజా, యేసురాజా. మనసారా అందరూ కనులు మూసి, అందరూ కనులు మూసి స్తోత్రం. ఆమేన్.
కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. రాజువైనా నా దేవా, రారాజువైన యేసయ్యా.
స్తోత్రం. తన త్యాగము చేత మనలను గెలిచిన దేవుడు, శ్రేష్టమైన ఉపదేశాల ద్వారా నడిపిస్తూ తన సంకల్పాన్ని మన ఎడల నెరవేరుస్తున్న ప్రభువు. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ అందరూ స్తోత్రం.
నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము.
యేసయ్యా నీ సంకల్పము
నెరవేర్చుటయే నా భారము. ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా స్తుతి
ఆరాధన,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆరాధనా స్తుతి ఆరాధనా,
యేసయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. రాజువైన నా దేవా, రారాజువైన యేసయ్యా. మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము.
మరణమెలేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము.
యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగుని ప్రతి నిత్యము.
యేసయ్యా నీ ఘననామము మ్రోగునే ప్రతినిత్యము.
ఆహా. ఆ నామమే ఎక్కడ పట్టినా ఆయన పాట, ఆయన పాట, ఆయన మాట, ఆయన పదమే.
ఆరాధనా స్తుతి ఆరాధన, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా,
ఆ దేశములో, ఆ రాజ్యములో ఎవరి నోట పట్టినా యేసు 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 యేసు. ఎవరి నోట పట్టినా యేసయ్యా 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 యేసయ్యా. యేసు నామము ఘనపరిచే దేశం అది. యేసు నామము మహిమపరచబడే ప్రదేశం అది. యేసు నామము కీర్తించబడే స్థలమది, స్థలమది. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. రాజువైన నా దేవా, రారాజువైన యేసయ్యా, కోటి స్వరముల స్తుతించిన, కోటి స్వరముల స్తుతించిన, తనివి తీరదు నా మనసునా,
తనివి తీరదు నా మనసునా.
ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధన. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము,
సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము,
సిలువ రక్తమే జయము, యేసు రక్తమే సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, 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 సిలువ రక్తమే జయము, యేసు రక్తమే సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము,
జయము, యేసు రాజా, రాజా,
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము.
యేసు రాజా,
ఆరాధన స్తుతి ఆరాధన
రాజుల రాజా,
స్తుతి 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 స్తుతి
రారాజా,
హల్లెలూయా, హల్లెలూయా,
నా యేసు
స్తుతి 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 స్తుతి
రాజా,
హల్లెలూయా, హల్లెలూయా.
భూపతులకు అధిపతి, సర్వలోక చక్రవర్తి, రాజుల రాజా,
స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా,
రాజుల రాజా, నా యేసు రాజా,
యేసయ్యా, హల్లెలూయా.
నీకు స్తుతి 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 యుగ యుగాలకు యుగ యుగాలకు యుగ యుగాలకు నీకే మహిమ.
స్తుతి, ఆమేన్.
హల్లెలూయా. ప్రభువుని స్తుతించుడే, ప్రభువుని స్తుతించుడే, హల్లెలూయా.
హల్లెలూయా. స్తుతి, స్తుతి,
స్వస్థపరచు దేవుడు, బాగు చేయు దేవుడు, బ్రతికించు దేవుడు, బలపరచు దేవుడు,
ఆమేన్. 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 ఆమేన్.
మన స్థితిగతులు, మన పరిస్థితులను మార్చివేయగల దేవుడు, మనలో పిరికితనమును, భయమును, ఆందోళన తొలగించి నూతనమైనటువంటి శక్తిని మనకిచ్చే దేవుడు, నూతన బలమును మనకిచ్చే దేవుడు,
హల్లెలూయా. హల్లెలూయా. స్తుతి. హల్లెలూయా. హల్లెలూయా.
నూతన ప్రభావముతో మనల్ని నింపే దేవుడు, నా యేసయ్య, నా యేసయ్య, నా యేసయ్య, నా యేసయ్య, నీ డెక్కలను ఇత్తడివిగా చేసే దేవుడు, నీ నరములను ఇనుపవిగా చేసే దేవుడు, ఓ క్రొవ్విన దూడవలే, క్రొవ్విన దూడవలే, గంతులు వేయునట్లు చేసే దేవుడు, క్రొవ్విన దూడవలే గంతులు వేయునట్లు చేసే దేవుడు,
స్తుతి, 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 స్తుతి. ఆమేన్. హల్లెలూయా. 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 స్తుతి, స్తుతి, స్తుతి స్తుతి స్తుతి.
సైన్యములకు అధిపతి, యూదా గోత్రపు సింహం, యూదా గోత్రపు సింహం,
సైన్యములకు అధిపతి, యూదా గోత్రపు సింహం, యూదా గోత్రపు సింహం,
హల్లెలూయా,
పరాక్రమశాలి, పరాక్రమశాలి, సుగుణాల సంపన్నుడు, రోషము కలిగిన నా దేవుడు, ఆయన పేరు నజరేయుడగు యేసు.
పరాక్రమశాలి, పరాక్రమశాలి, సుగుణాల సంపన్నుడు, రోషము కలిగిన నా దేవుడు, ఆయన పేరు నజరేయుడగు యేసు.
ఓ చరిత్రను మార్చగలిగిన దేవుడు,
చరిత్రను మార్చగలిగిన దేవుడు,
స్తోత్రం, స్తోత్రం,
శత్రువును నాశనము చేసిన దేవుడు,
నాశనము చేసిన దేవుడు,
నీ ఎడల తన బలమైన బాహువు చాపి గొప్ప కార్యములను మొదలుపెట్టిన దేవుడు.
నీ ఎడల తన బలమైన బాహువు చాపి కార్యములను మొదలుపెట్టిన దేవుడు.
ఎండిపోయిన ఎముకలారా, మీరు సజీవ సైన్యం అవుతారని చెప్పిన దేవుడు.
ఎండిపోయిన ఎముకలారా, మీరు సజీవ సైన్యమవుతారని చెప్పిన దేవుడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తుతి, స్తుతి, ప్రభువుని స్తుతించండి.
ప్రభువుని స్తుతించండి.
స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
నిన్ను బాగు చేయుచున్న దేవుడు, అప్పుల బంధకాల్లోంచి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి, దరిద్రతలో నుంచి నిన్ను విడిపిస్తూ వాటన్నిటినీ కొట్టివేస్తున్న దేవుడు, శాపము నుండి నిన్ను విడిపిస్తున్న దేవుడు, సైతాను నుండి విడిపిస్తున్న దేవుడు, దయ్యముల నుండి విడిపిస్తున్న దేవుడు, మంత్ర ప్రయోగ తంత్రం నుండి విడిపిస్తున్న దేవుడు, వాటిని నాశనము చేసిన దేవుడు యేసు, యేసు.
బాగు చేయుచున్న దేవుడు, అప్పుల బంధకాల్లోంచి, ఆర్థిక ఇబ్బందుల్లోంచి, దరిద్రతలో నుంచి నిన్ను విడిపిస్తూ వాటన్నిటినీ కొట్టివేస్తున్న దేవుడు, శాపం నుండి నిన్ను విడిపిస్తున్న దేవుడు, సైతాను నుండి విడిపిస్తున్న దేవుడు, దయ్యముల నుండి విడిపిస్తున్న దేవుడు, మంత్ర ప్రయోగ తంత్రం నుండి విడిపిస్తున్న దేవుడు, వాటిని నాశనము చేసిన దేవుడు యేసు, యేసు.
ఆ నామముల విడుదల, ఆ నామముల విడుదల మనందరికీ.
ఆ నామముల విడుదల, ఆ నామముల విడుదల మనందరికీ.
సర్వరోగముల నుండి విడుదల, సర్వరోగముల నుండి విడుదల.
సర్వరోగముల నుండి విడుదల, సర్వరోగముల నుండి విడుదల.
సమాధానం, అభిషేకము, పరిశుద్ధాత్మ నింపుదల,
సమాధానం, అభిషేకము, పరిశుద్ధాత్మ నింపుదల,
ఆత్మాభిషేకము యేసునామములోనే, యేసునామములోనే.
ఆత్మాభిషేకము యేసునామములోనే.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, స్తోత్ర, మహిమ, ఘనత, ప్రభావం యుగ యుగములు యుగ యుగములు నా యేసుకే చెందునుగాక, పరలోక తండ్రికే చెందునుగాక, పరిశుద్ధాత్మ దేవునికే చెందునుగాక, త్రియేక దేవునికి చెందునుగాక.
స్తుతి, స్తోత్ర, మహిమ, ఘనత, ప్రభావం యుగ యుగములు యుగ యుగములు నా యేసుకే చెందునుగాక, పరలోక తండ్రికే చెందునుగాక, పరిశుద్ధాత్మ దేవునికే చెందునుగాక, త్రియేక దేవునికి చెందునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.